హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. ఈరోజు ఉలవల తెర్లు సంగటి చేశానండి, పక్కా మా పల్లెటూరు స్టైల్లో. చాలామంది కామెంట్ కూడా చేశారండి ఉలవల తెర్లు చేయక్క అనేసి. మన ఏరియాలో అయితే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, కానీ మన వంటల్ని ఇంకొకసారి పరిచయం చేసుకుందాం అనేసి అయితే వీడియో చేస్తున్నానండి. అందుకోసం ఉలవలనైతే ఇలా దోరగా వేయించి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పొట్టు ఒలుసుకున్న తెల్లగడ్డ పాయలు ఒక 10, జీలకర్ర, నానబెట్టుకున్న చింతపండు కొంచెం, కాస్త అంటే కాస్త ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, చిటికెడు పసుపు, అందులోకే మనం వేయించి పెట్టుకున్న ఉలవలు ఒక చిన్న కప్పు వేసైతే బాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టి తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తరువాత సాసులు కాస్త జీలకర్ర వేసి చిటపటలాడిన తరువాత కరివేపాకు అయితే వేసుకుందామండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న నాటి ఎర్రగడ్డలండి, ఇవి భలే ఉంటాయి ఈ టేస్ట్. ఈ నాటి ఎర్రగడ్డల ఫ్లేవరే సూపర్ టేస్ట్ ఉంటుంది, ఫ్లేవర్ కూడా అద్భుతంగా వస్తుందండి. ఇవి కాస్త మగ్గిన తరువాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న కారాన్ని అయితే ఇందులోకే వేసి అందులోకే ఉప్పు కూడా వేసి పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలండి. ఇప్పుడు మీకు ఎంత చారు కావాలనిపిస్తే అన్ని నీళ్ళు అయితే పోసుకోవాలండి, మరీ ఎక్కువైతే పోసేసుకోకూడదు. పోసేసుకున్న వెంటనే అయితే ఉలవలు కూడా వేసుకోకూడదండి. ఈ పులుసు అంతా బాగా తెర్లిన తర్వాత ఉలవలు అయితే వేసుకోవాలండి. మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఆ ఉలవలు, ఇప్పుడు చూడండి బాగా తెర్లి. కారం వేసిన వెంటనే ఉలవలు వేసేస్తే బాగుండదండి. ఇలా కారం పచ్చివాసన పోయే వరకు ఉడికిన తర్వాత ఉలవలు అయితే వేసుకోవాలి. వేసుకొని ఊరికే ఒక పొంగు పొంగనిస్తే చాలండి, ఎక్కువ టైం అయితే ఉడికించుకోకూడదు. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే దించేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉలవల తెరలు రెడీ అండి. మా పల్లెటూరు స్టైల్ సంగటి ఉలవల తెరలు వేసుకొని తింటా ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా అండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్.